అందరికీ నమస్కారం అండి. Bhaskar Killi ఛానల్కి స్వాగతం. అమెరికాకి trump ప్రెసిడెంట్గా వచ్చాడండి. అయితే మాకేంటి అంటారా? నిజమే, మనకేంటి కాదు కాదు, మనకే చాలా చాలా అవసరం ఉంది. ఎందుకంటారా? దాదాపుగా మన ఆంధ్రాలో చూసుకుంటే ప్రతి ఇంటికి ఒకడైనా కానీ అమెరికా వెళ్ళాలి అని ఒక లక్ష్యంగా పెట్టుకొని మరీ పనిచేస్తున్నారండి. వాడు అక్కడికి వెళ్ళి బాత్రూములు కడిగినా లెట్రిన్లు కడిగినా పర్వాలేదు, కానీ వాడు మాత్రం డాలర్లు ఇక్కడికి పంపించేయాలి, వీళ్ళంతా కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ గొప్పలు చెప్పుకోవాలి, మా వాడు అమెరికాలో ఉన్నాడు, లక్ష లక్షలు మాకు పంపించేస్తున్నాడు అని. అయితే అమెరికాలో ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే అమెరికా వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న వారి గురించి కానీ నేను తప్పుగా మాట్లాడడం లేదు. కానీ ఎలా అయినా వెళ్ళాలని చెప్పి దొంగదారులు వెతుక్కుంటున్నారు చూసారా, వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. అసలు వీళ్ళెవరికి దేశభక్తి అనేది లేదని నేను చెప్తానండి. అసలు మన భారతదేశంలో ఏం లేదు చెప్పండి? ఏం లేదు. అక్కడికి వెళ్ళి నువ్వు బాత్రూమ్లు లెట్రిన్లు కడుక్కునే కన్నా ఎక్కడ ఏదో ఒక పని చేసుకొని గౌరవంగా బతకొచ్చు కదా. అంత అగత్యం నీకేం పట్టింది అక్కడికి వెళ్ళి ఇలాంటి దిక్కుమాలిన పనులన్నీ చేయడానికి? ఈరోజు చూసుకుంటే అమెరికా మొత్తం నాశనం చేసి పడేశారండి. ఈరోజు తెలుగు వాళ్ళు ఎలా తయారయ్యారనంట, అనకాపల్లి, ఆమదాల వలస, ఇచ్చాపురం, శ్రీకాకుళం అలా తయారయ్యాయంట ఊర్లన్నీ కూడా మొత్తం తెలుగు మాట్లాడే వాళ్ళే. ఇంకా ఇంతే కాకుండా ఈ కులం దరిద్రం పనులన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ మొదలుపెట్టారండి. జై బాలయ్య అంటూ, లేకపోతే ఇంకేదో ఇంకేదో అంటూ. ఆఖరికి ఇప్పుడు ఎలా తయారైందంటే అక్కడ ఒక తెలుగు సినిమా అక్కడ రిలీజ్ అయిందంటే కనీసం రెండు మూడు పోలీస్ జీపులు వెళ్ళి ఆగే దౌర్భాగ్యం మన వాళ్ళు కనిపించారు. సినిమా రిలీజ్ అయింది అంటే సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అక్కడ పోలీసులు ఉండాల్సిందే, ఎందుకంటే లోపల ఎన్ని గొడవలు జరుగుతాయో తెలియదు. అంటే ఎక్కడున్న దరిద్రాన్ని అంతా తీసుకెళ్ళి అక్కడ కూడా పెడుతున్నారండి. అసలు దానివల్ల ఏంటి లాభం? ఈరోజు అసలు ఇండియన్స్, ముఖ్యంగా మన ఆంధ్ర వాళ్ళంటే తిట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. ఇదంతా ఒకవైపు అయితే trump అనేవాడు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మిగతా వారిని అందరినీ, అంటే అన్సెటిలర్స్ అందరినీ కూడా దేశాల వారీగా పంపించేస్తాడు అని అందరికీ తెలుసు. క్రితంసారి trump ప్రెసిడెంట్గా ఉండేటప్పుడే అసలు మనం ఏదైనా స్టడీకి వెళ్దామన్నా కూడాను అక్కడ visa ఇచ్చే టైంలోనే వీడు ఇండియనా అని చెప్పి ఏమీ మాట్లాడకుండా తిరిగి పంపించేసే పరిస్థితులు చాలా వరకు ఉండేవంటండి. పది మంది వెళ్తే కనీసం ఒకడికి కూడా రావడం చాలా కష్టంగా ఉండేదంట visa. మరి ఇప్పుడుకొచ్చేటప్పటికి ఏంటి అంటే ఇంకా కష్టతరం అయిపోయింది. అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా వెతుకుతూ చాలా జాగ్రత్తగా తిరిగి పంపించేస్తున్నారు. అది ఖచ్చితంగా చేస్తారు. ఏ దేశం అయితే ఒప్పుకుంటుంది చెప్పండి? వాళ్ళ దేశంలో ఇలా మొత్తం అందరూ చేరిపోయి వాళ్ళ తాలూకు ఎకనామికే దెబ్బ కొట్టేటట్టు. ఇప్పుడు అక్కడ అమెరికన్స్కి ఉద్యోగాలు లేవు. మన వాళ్ళందరూ కూడా సపోజ్ వాడికి వంద రూపాయలు ఇవ్వాలనుకోండి, మన వాళ్ళు పది ఇరవై రూపాయలకి పనిచేసేస్తున్నారు. సో అక్కడ చేసే బిజినెస్ పీపుల్కి ఎయిటీ రూపీస్ మిగలొచ్చు, కానీ రాజకీయ పరంగా చూసుకుంటే ఈ అమెరికన్స్కి ఎవరైతే ఓటు వేశారో వాళ్ళెవరికి కూడా ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. సో ఇది కూడా పెద్ద కన్సర్నే కదా. సో వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే ఈ అన్సెటిలర్స్ కింద ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ దేశాలకి పంపించేస్తానే, ఎవరైతే పంపించగలరో వాళ్ళకి మాత్రమే మేము ఓటేస్తామని చెప్పే పరిస్థితులు వాళ్ళకి వచ్చాయి. ట్రంప్ అనేవాడు క్యారెక్టర్ పరంగా చూసుకుంటే అంత దరిద్రమైన వాడు ఇంకొకడు ఉండడు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ అదే ట్రంప్ ఈ అన్సెటిలర్స్ని వాళ్ళ వాళ్ళ దేశాలకి పంపించడంలో చాలా ఖచ్చితంగా పనిచేస్తాడు అనే విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. కేవలం ఆ ఒక్క విషయాన్ని పట్టుకొని ఆయన తీసుకొచ్చి ఈరోజు ప్రెసిడెంట్ పదవికి మళ్ళీ రెండోసారి అప్పచెప్పారు. ఇక ఖచ్చితంగా ఆయన తన పని మొదలుపెట్టాడు. ఆల్రెడీ ఒక విమానం కూడా మన దగ్గర దిగింది. ఇప్పుడు మన వాళ్ళంతా ఏమంటున్నారంటే మోడీ గారు వెళ్ళి ఆపాలంట, మోడీ గారు వెళ్ళి ట్రంప్కి చెప్పాలంట, బాబు మా వాళ్ళంతా కూడా తేరగా వచ్చి మీ దేశంలో తింటారు, వాళ్ళందరినీ కూడా ఏమీ చేయకు అని. అంటే మోడీ గారికి ఇంకేం పని లేదనమాట. అక్కడికి వెళ్ళి ఇలా కక్కుర్తిగా తినే వాళ్ళందరినీ కూడా రక్షించడమే మన మోడీ గారి పని. అంతేకాకుండా తినండ్రా బాబు అని ట్రంప్ గారు కూడా అక్కడ ఒప్పుకోవాలన్నమాట. అంటే స్వార్థం అంటే ఉండాలి కానీ మరి ఎంత స్వార్థమా, ఈ రకమైన స్వార్థమా, ఎంత పబ్లిక్గా మాట్లాడాలా? ఏ అదే ఇక్కడికి వచ్చి పని చేసుకుంటే కాదా? అంటే మేమెవరం పని చేసుకోవట్లేదా? అమెరికానో లేకపోతే ఇంకొక దేశమో వెళ్ళి అక్కడ అన్ని దిక్కుమాలిన బ్రతుకు బతకాల్సిన పని ఏంటి? అసలు నా అభిప్రాయం అయితే వేరే దేశంలో వెళ్ళి సెటిల్ అవ్వడం అనేది చాలా తప్పు అని నేను భావిస్తానండి. ఎందుకు అంటే మనం మన దేశానికి చేయాల్సింది చాలా ఉంది, మన సమాజానికి చేయాల్సింది చాలా వరకు ఉంది. ఎందుకంటే ఒకప్పుడు చాలా ఉచ్చ స్థాయిలో నాగరికత కలిగి ఉండి ఏదో విదేశీ మతాల వారి వలన మనం ఇంత కిందకి వెళ్ళిపోయాం, బానిసల కింద అయ్యాం. తిరిగి మళ్ళీ మన సంస్కృతిని బయటకు తెచ్చుకునే పని ఈరోజు మన మీద ఉంది. ఆ పని మానేసి ఎవడైతే మనల్ని ఆక్రమించుకున్నాడో, ఎవడైతే మనల్ని బానిసలుగా చేసుకున్నాడో వాడిని నాకడానికి వెళ్తున్నారేంట్రా మీరు? సిగ్గైనా ఉందా మీ మొహాలకి? మనం మన దేశాన్ని నిలబెట్టుకోవాలి, వాడు మన దేశానికి వచ్చేటట్టు చేసుకోవాలి. అంతేగాని మీరు వెళ్ళి వాడిది నాకుతానంటారేంటి? సిగ్గు లజ్జ ఉండేవాడు ఎవడైనా చేసే పనేనా ఇది? అఫ్కోర్స్ కష్టాలు ఉన్నాయి, అయితే వెళ్ళిపోతారు అక్కడికి. అంటే అక్కడ మళ్ళీ కష్టాలు పెడితే అంటే ఒక కనీసం ఒక కష్టాలు కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట మీరు. ఈరోజు మేము ఉన్నాం ఇక్కడ, ఉద్యోగాలు చేస్తున్నాం, ఇక్కడ మాకేంటి తక్కువ? అక్కడ వాడే వచ్చి మమ్మల్ని అడుగుతాడు సర్వీస్ ఇవ్వమని, అక్కడ వాడే వచ్చి మమ్మల్ని మాకు కాల్ చేస్తాడు బాబు సర్వీస్ ఇవ్వండి అని. ఆ పొజిషన్లో మేము ఉన్నాం. మేము అక్కడికి వెళ్ళి అడుక్కోవట్లే, ఒరే బాబు మాకు ఉద్యోగాలు ఇవ్వండి రా, ఉద్యోగాలు లేకపోతే ఈ బాత్రూమ్కి అడుగుతాం, ఉద్యోగాలు లేకపోతే ఆ లిట్రిన్కి అడుగుతాం, లేకపోతే ఇక్కడికి వెళ్ళి ఈ కప్పులు తీస్తాం. ఇంట్లో కనీసం కప్పులు తీయం, ఇంట్లో కనీసం తిన్నది ప్రక్కన పెట్టం, కానీ అక్కడికి వెళ్ళి ఎవడో తిన్న ఎంగిల్ కప్పులు తీసి కడుగుతారు. సిగ్గు లజ్జ ఉందా మీకు? అంటే అమెరికాలో కడిగితే గొప్ప, ఇండియాలో కడిగితే తప్ప.
అంటే డబ్బులు ఇస్తే మీరు ఏమన్నా చేస్తారా? అంటే మీ అమ్మా నాన్నలు ఏమైనా చేయనిస్తారా? అక్కడికి పట్టుకెళ్ళే ఏజెంట్లకి లక్షల రూపాయలు ఇచ్చేస్తున్నారు, కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నారు, ఎలా అయినా వాడు అక్కడ సెటిల్ అయిపోవాలని. వాడు డబ్బులు తేకపోయినా పర్లేదు కానీ పక్కింటి వాళ్ళకి గొప్పలు చెప్పుకోవడం కోసం వాళ్ళని పట్టుకెళ్ళిపోయి అక్కడ అలా ఉంచేటట్లు చేస్తున్నారు. అంటే మీ పక్కింటి వాళ్ళ కోసం మీరు పిల్లల్ని కన్నారండి, పక్కింటి వాళ్ళ కోసం మీరు వాళ్ళని పెంచుతున్నారండి. కొంతమంది ఈ అక్రమ మార్గాల ద్వారా వెళ్తూ దారిలోనే మంచులో తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక చచ్చిపోయిన సందర్భాలు ఎన్నో. ఒక కుటుంబం దారిలో అలా అలా ఎలా అయితే ఉన్నారో అలానే ఉన్న పలంగా పడిపోయిన ఫొటోస్ వచ్చాయి last year, before last year. ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఇది. ఎందుకు వేరే దేశం వెళ్ళి చచ్చిపోవడం ఏంటండి అసలు నాకు అర్థం కాదు. అంత దిక్కుమాలిన సిచ్యువేషన్లో అయితే మనం లేం కదా. ఏ ఆఫ్రికన్ కంట్రీసో సోమాలియా లాంటి బాధిత దేశాలు అయితే అనుకోవచ్చు, మరి అంత దిక్కుమాలిన సిచ్యువేషన్లో అయితే మనం లేం కదా. మరి అక్కడికి వెళ్ళి అంత బాధలు పడాల్సిన అగత్యం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. నిజం చెప్తున్నానండి, ఇలా అక్రమ మార్గాల ద్వారా వెళ్ళే వాళ్ళెవరికీ కూడా దేశభక్తి అనేది లేదు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏదైతే మన దేశం చెప్తుందో ఆ విధంగా ప్రయత్నం చేయండి. visa కోసం వస్తే ఓకే, లేకపోతే ఇక్కడే ఉండి మీరు పూర్తిగా కష్టపడి మీరు బాగుపడండి, అలాగే దేశాన్ని బాగుపరిచేటట్టు చేయండి. అంతేగాని అక్కడికి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. కనుక నేను ఇప్పటికీ చెప్పేది ఏంటంటే యువత అందరూ కూడా ఈ విషయం గురించి చాలా సీరియస్గా ఆలోచించండి. ఇక్కడ కూర్చొని మనకు నచ్చిన పని చేసుకోవడం చాలా మంచిది, అక్కడికి వెళ్ళి బాత్రూములు కడిగే కన్నా. వెళ్ళాలని ఉంటే వెళ్ళండి, పని చేయండి, తిరిగి వచ్చేయండి, కానీ అక్కడ మాత్రం సెటిల్ అవుదామని చూడకండి. గుజరాతీ వాళ్ళ విషయంలో ఇదొకటి ఉంటుందండి, వాళ్ళు ఎక్కడ సెటిల్ అయినా కానీ వాళ్ళ తాలూకు డబ్బంతా తీసుకెళ్ళి గుజరాత్లో పెడతారు. ఈరోజు మన తెలంగాణ తీసుకోండి, మన హైదరాబాద్లో ఎంతోమంది గుజరాతీలు సెటిల్ అయ్యారు, కానీ ఒక్కడ కూడా డబ్బులు ఇక్కడ పెట్టడు, పట్టుకెళ్ళి గుజరాత్లో పెడతారు. ఆ రాష్ట్రం బాగుపడ్డానికి చూస్తారు. ఒక విధంగా మంచిది అది. అది మొత్తం మన ఇండియన్స్ అందరికీ రావాలి, మన భారతీయులందరికీ కూడా రావాలి. నువ్వు ఎక్కడ పని చేసినా నువ్వు దాచుకోవడం కాదు, తీసుకొచ్చి మన భారతదేశం మీద పెట్టు. అక్కడ బాత్రూములు కడగాలని చూడకు, ఎక్కడ నీకు నచ్చిన పని స్వతంత్రంగా గౌరవంగా చేసుకో. తద్వారా మన దేశాన్ని ముందుకు వెళ్ళేటట్టు చూడు. దేశభక్తిని నువ్వు పెంపొందించుకో, అలాగే నలుగురికి పెంచేటట్టు చెయ్యు. అది నిజమైన బ్రతుకు, నిజమైన జీవితం. కనుక యువత అంతా కూడా దీని గురించి తప్పకుండా ఆలోచిస్తారని ఆలోచిస్తూ అందరికీ నమస్కారం అండి. జై హింద్.